Hindu మతంలోని ముఖ్యమైన దేవతామూర్తులలో సరస్వతి ఒకరు. చదువుల తల్లిగా, సకల విద్యల భాగ్యాన్నిచ్చే చల్లని తల్లిగా నీరాజనాలు అందుకుంటున్న సరస్వతి మాత కొలువుదీరిన క్షేత్రాలు తెలుగు రాష్ట్రాల్లో బహు అరుదు. అయితే సాక్షాత్తు basara అంతటి ప్రాశస్త్యాన్ని పొందుతూ దినదినాభివృద్ధి చెందుతున్న జ్ఞాన సరస్వతి ఆలయం సికింద్రాబాద్ ప్రాంతంలో నెలకొని ఉంది. నేటి Devalayam కార్యక్రమంలో ఆ దివ్యాలయ విశేషాలు తెలుసుకుందాం.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభ కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అంటూ ఏ తల్లిని మనసారా కొలిచి పిలుచుకుంటామో ఆమెయే శారద.
విద్యారంభం కరిష్యామి
సకల విద్యల భాగ్యాన్నిచ్చే చల్లని దేవతగా నీరాజనాలందుకుంటున్న సరస్వతిని వాక్, బుద్ధి, వివేకం, విద్య, కళలు, విజ్ఞానానికి అధిదేవతగా పూజిస్తారు. హంసవాహినిగా, వీణాపాణిగా, పుస్తకం మాలాధారిణిగా నీరాజనాలందుకుంటున్న సరస్వతీమాత పరాశక్తి తొలిగా ధరించిన 5 రూపాల్లో ఒకటి. ఆ మాత కేవలం చదువులనే కాదు, సర్వశక్తి సామర్థ్యాలను తన భక్తులకు ప్రసాదిస్తుందని దేవీ భాగవతం నవమ స్కంధం 5వ అధ్యాయం వివరిస్తోంది. ఆ తల్లి మహామాయ, భాషా జ్యోతిర్మయి, కళారస హృదయగా పూజలందుకుంటోంది. ఆ తల్లి కొలువుదీరిన క్షేత్రాలు తెలుగు రాష్ట్రాల్లో బహు అరుదుగా కనిపిస్తాయి. అయితే basara తర్వాత అంతటి ప్రాశస్త్యాన్ని సంతరించుకుంటున్న మరో మహత్తర సరస్వతీ క్షేత్రం సికింద్రాబాద్ న్యూ బోయిగూడకు సమీపంలో ఉన్న జ్ఞాన సరస్వతి ఆలయం. basara క్షేత్రానికి నేరుగా వెళ్లలేని వారి కోసం అందుబాటులో ఉన్న అపురూప దేవాలయమిది.
జగదేకమాతా మాతా మరకత శ్యామా మాతాంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబవనవాసిని జయ మాతంగతనయే జయ
ఇక్కడ అమ్మవారు భక్తుల మనోభీష్టాలు నెరవేర్చుతూ చల్లని దేవతగా ఖ్యాతికెక్కింది.
ముషీరాబాద్ న్యూ బోయిగూడ ప్రధాన రహదారిలో గాంధీ ఆసుపత్రి ఎదురుగా శృంగేరి జగద్గురు సంస్థాన ఆధ్వర్యంలో 2007వ సంవత్సరం ఫిబ్రవరి 15వ తేదీన పునర్నిర్మితమైన ఈ Devalayam సనాతన వైదిక ధర్మాలకు నెలవుగా అందరికీ ఆదర్శప్రాయంగా మారింది. పిల్లలకు అక్షరాభ్యాసాలు చేయించడానికి బాసరకి వెళ్ళలేని వారికి అందుబాటులో ఉన్న మహత్తర ఆలయం ఇది.
ముషీరాబాదుకు సమీపంలోని గాంధీ ఆసుపత్రికి ఎదురుగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు సమీపంలో ఉండటం వల్ల ఈ క్షేత్రానికి సులువుగా చేరుకోవచ్చు. ఓ విశేషమైన మానసిక ఆనందాన్ని సొంతం చేసే మహత్తర ఆలయమిది. జనసమ్మర్దం గల రద్దీ ప్రాంతంలో ఉన్నప్పటికీ ఈ ఆలయంలో ప్రశాంతతకు ఎక్కడా లోటుండదు. ఇక్కడున్న జ్ఞాన సరస్వతి ఆలయాన్ని 10 సంవత్సరాల క్రితం పునర్నిర్మించారు. అయితే అంతకు మునుపే 80 సంవత్సరాల క్రితం ఈ ప్రాంగణంలో పిరాట్ల రామలక్ష్మమ్మ అనే భక్తురాలు సచిదానంద ఆశ్రమం పేరిట ఓ ఆశ్రమాన్ని నెలకొల్పి అనాథ మహిళలను ఆదరించేవారు. ఆ క్రమంలో సీతారామచంద్రస్వామి వారి విగ్రహాలను ప్రతిష్ఠించి నిత్యం భజనలు చేసేవారు. ఒకసారి రామలక్ష్మమ్మకు ఈ ప్రాంగణంలో సరస్వతి అమ్మవారిని ప్రతిష్ఠించాలనే సంకల్పం కలిగి ఈ ప్రాంగణంలో అమ్మవారిని ప్రతిష్ఠించారు. నాటి నుంచి నేటి వరకు ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ వచ్చింది. ఇలా పూజలందుకుంటున్న అమ్మవారి ఆలయాన్ని గురువు పీరాట్ల కామేశ్వరమ్మ 2002లో శృంగేరి జగద్గురు మహాసంస్థానానికి అప్పగించారు. అనంతరం పురాతన ఆలయ ప్రాంగణంలో 2007వ సంవత్సరంలో కొత్తగా 3 గర్భాలయాలను నిర్మించారు.
ఓ విశేషమైన ఆధ్యాత్మికానందాన్ని సొంతం చేసే మహత్తర ఆలయం ఇది. నిత్యం వేలాది మంది భక్తులతో రద్దీగా ఉండే ఈ ఆలయం జంట నగరాల్లోని భక్తులనే కాకుండా basara వెళ్లలేని చుట్టుపక్కల ప్రాంతాల భక్తులను కూడా విశేషంగా ఆకర్షిస్తోంది. ఈ ఆలయానికి చేరుకున్న భక్తులు అమ్మవారికి సమర్పించుకోవడానికి పూజా ద్రవ్యాలను సేకరించుకుని శుచిగా ఆలయ ప్రవేశం చేస్తారు. ఓ అపరూపమైన ఆధ్యాత్మికానందాన్నిచ్చే ఈ ఆలయ ప్రశాంతతకు వేదికలా దర్శనమిస్తుంది.
ఇక్కడ అమ్మవారి ప్రతిష్ఠ వెనుక ప్రాచీన గాథ ఒకటి ప్రచారంలో ఉంది. సుమారు 80 సంవత్సరాల క్రితం పీరాట్ల రామలక్ష్మమ్మ అనే భక్తురాలు ఈ ప్రాంతంలో నివసిస్తూ సచిదానంద ఆశ్రమం నెలకొల్పి అనాథ వృద్ధ మహిళలను చేరదీసి ఆదరించేవారు. అందరికీ భోజన వసతి సౌకర్యాలు కల్పించి జీవించేవారు. ఇదే ప్రాంగణంలో సీతారామలక్ష్మణుల విగ్రహాలను ప్రతిష్ఠించి నిత్య పూజలు, స్తోత్ర పారాయణాలు చేసేవారు. ఒకసారి లక్ష్మమ్మ basara జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయాన్ని సందర్శించారు. అయితే అదే సమయంలో రాజధాని నగరంలో కూడా అలాగే జ్ఞాన సరస్వతి అమ్మవారిని ప్రతిష్ఠించాలనే సంకల్పం ఆమెకు కలిగింది. అనంతరం ఆమె తమ ఆశ్రమంలో జ్ఞాన సరస్వతి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజాదికలు ప్రారంభించారు. ఆనాటి నుంచి నేటి వరకు ఈ ఆలయం దినదిన అభివృద్ధి చెందుతూ భక్తుల కోరికలు నెరవేర్చే కల్పవల్లిగా నీరాజనాలు అందుకుంటోంది. గర్భాలయంలోకి చేరుకున్న భక్తులు శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి దివ్యమంగళ రూపాన్ని దర్శించి అలౌకికమైన ఆధ్యాత్మిక ఆనందానికి లోనవుతారు.
सरस्वती महाभद्रा महामाया वरप्रदा श्रीप्रदा पद्मनिलया पद्माक्षी पद्मवक्त्रका शिवानुजा पुस्तकभृत् ज्ञानमुद्रा रमापरा
పూర్వం వ్యాసభగవానుడు పురాణ సూత్రాల గురించి వాల్మీకిని అడిగాడట. వాల్మీకి జగదాంబను స్మరించాడట. అలా ఆయన సరస్వతీ దయ్యను పొంది పురాతన సూత్రజ్ఞానాన్ని పొందాడట.
వ్యాసుడు కూడా 100 ఏళ్లపాటు పుష్కర తీర్థంలో సరస్వతిని గురించి తపస్సు చేసి వరాన్ని పొంది సత్కవీంద్రుడయ్యాడు. ఆ తర్వాతే ఆయన వేద విభాగాన్ని, పురాణ రచనను చేశాడు. అలాగే ఓసారి ఇంద్రుడు తనకు తత్వజ్ఞానాన్ని ఉపదేశించమని శివుణ్ణి అడిగాడట. శివుడు దివ్యవాణి శక్తి ప్రభావంతో ఇంద్రుడికి జ్ఞానోపదేశం చేశాడు. ఆ ఇంద్రుడే బృహస్పతి దగ్గరకు వెళ్లి శబ్దశాస్త్రాన్ని చెప్పమనగా బృహస్పతి పుష్కర క్షేత్రానికి వెళ్లి 1000 దివ్య సంవత్సరాలు సరస్వతిని ధ్యానించి శబ్దశాస్త్రం పొందాడట.
चन्द्रिका चन्द्रवदना
భక్తులు అనంతరం గర్భాలయంలో కొలువుదీరిన జ్ఞాన సరస్వతి అమ్మవారి దివ్యమంగళ రూపాన్ని దర్శించి అలౌకికమైన ఆనందానికి లోనవుతారు.
दिव्यालङ्कारभूषिता वाग्देवी वसुधा तीव्रा महाभद्रा महाबला भोगदा भारती भामा गोविन्दा गोमती
జ్ఞాన సరస్వతి అమ్మవారు వీణా పుస్తకధారిణిగా దర్శనమిస్తారు. సర్వభూషణ శోభితంగా కానవచ్చే అమ్మవారు తెల్లని వస్త్రాలు, తెల్లని మాలలు ధరించి నయన శోభితంగా దర్శనమిస్తారు.
चण्डिका वैष्णवी ब्राह्मी
అమ్మవారి మూలమూర్తిని ఎంతసేపు దర్శించుకున్నా తనివి తీరదన్నట్టుగా దర్శనమిస్తుంది.
ब्रह्मज्ञानैकसाधना सुरासुरपूजिता सुवासिनी सुनासा च विनिद्रा पद्मलोचना।
అమ్మవారిని భక్తితో దర్శించుకున్న భక్తులు అమ్మవారికిచ్చిన కర్పూర హారతిని కళ్లకద్దుకుని తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు.
विद्यारूपविशालाक्षी ब्रह्मजाया महाबला त्रयीमूर्ति त्रिकालज्ञा।
పూర్వం ఓసారి సనత్కుమారుడు బ్రహ్మ దగ్గరకు వెళ్ళి జ్ఞానం గురించి చెప్పమన్నాడట. శ్రీకృష్ణ పరమాత్మ సూచన మేరకు బ్రహ్మ సరస్వతిని స్తుతించి బ్రహ్మజ్ఞానాన్ని పొందాడు. ఆ తర్వాత ఆయన బ్రహ్మజ్ఞానం సిద్ధాంతం చేసి సనత్కుమారుడికి చెప్పాడు. అలాగే పూర్వం భూదేవి అనంతుణ్ణి తనకు జ్ఞానాన్ని ఉపదేశించమందట. అనంతుడు కశ్యపుడి ఆజ్ఞతో పలుకుల తల్లిని స్తుతించాడు. ఆ తర్వాతనే అనంతుడు నిర్మలమైన జ్ఞానాన్ని సిద్ధాంతీకరించి భూమాతకు చెప్పగలిగాడట. అంతటి మహిమాన్వితమైన సరస్వతీమాత కొలువుదీరిన ఈ ఆలయంలో నెలకొన్న ఇతర ఆలయాలను మనము ఇప్పుడు సందర్శిద్దాం.
ఇదే ఆలయ ప్రాంగణంలో కుడివైపున విఘ్నేశ్వరుని మందిరం ఉంది. సర్వ విఘ్నాలను తొలగించే విఘ్ననాయకుని దర్శనం సర్వశుభప్రదంగా భక్తులు భావించి నీరాజనాలర్పిస్తారు. ఇదే ప్రాంగణంలో ఆదిశంకరాచార్య సహిత చంద్రమౌళీశ్వర స్వామివారి మందిరం ఉంది. ఈ మందిరంలో కొలువుదీరిన మహాదేవుని దర్శనం పూర్వజన్మల పుణ్యఫలంగా భక్తులు భావించి కైమూడ్పులర్పిస్తారు. దీనికి సమీపంలోనే జగద్గురువుడు ఆదిశంకరాచార్యుల వారి మూర్తి దర్శనమిస్తుంది. ఇదే ప్రాంగణంలో మరోపక్క సీతాలక్ష్మణ ఆంజనేయ సహిత రామచంద్రస్వామివారి ఆలయం ఉంది. ఈ మందిరంలో కొలువుదీరిన జగదభిరాముని దర్శనం సర్వచింతలను దూరం చేస్తుందని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. ఇక్కడే స్వామివారి పక్కన సీతాలక్ష్మణ హనుమంతుల మూర్తులను కూడా దర్శించుకోవచ్చు. కుడివైపు సద్గురు శివానందమూర్తి వైదిక కళామండపాన్ని నిర్మించారు. దీనిలో సామూహిక హోమాలు, అక్షరాభ్యాసాలు, ఆధ్యాత్మిక, ధార్మిక, సాహిత్య, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు.
ఈ ఆలయంలో ప్రతి ఏటా వసంత పంచమి ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. ఆనాడు అమ్మవారికి విశేష అర్చనలు, అభిషేకాలు నిర్వహిస్తారు. అలాగే ఈ ఆలయం అక్షరాభ్యాసాలకు పెట్టింది పేరుగా నిలిచింది. basara తర్వాత అంతటి ప్రాధాన్యత గల క్షేత్రంగా ఇది వినితికెక్కింది. ఆ విశేషాలేమిటో చూడండి.
శృంగేరి జగద్గురు మహాసంస్థానం ఆధ్వర్యంలో శాస్త్రయుక్తంగా, వేదోక్తంగా ఏటా మాఘమాసంలో అమ్మవారి పుట్టినరోజును వసంత పంచమి పర్వదినాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు.
सरस्वती नमस्तुभ्यं
విశేష పూజలు, అభిషేకాలు, అర్చనలు, హోమాలు, వందల సంఖ్యలో చిన్నారులకు సామూహిక అక్షరాభ్యాసాలు జరుగుతాయి.
वरदे कामरूपिणी।
మూల నక్షత్రం రోజున కూడా అక్షరాభ్యాసాలు జరుగుతాయి. అలాగే ఈ ఆలయం అక్షరాభ్యాసాలకు ప్రముఖ క్షేత్రంగా ఖ్యాతికెక్కింది.
विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
వేల మంది పిల్లలు ఇక్కడ పుణ్యదినాల్లో అక్షరాభ్యాస కార్యక్రమాల్లో పాల్గొంటారు.
सिद्धिर्भवतु मे सदा। सिद्धिर्भवतु मे सदा।
basara కు స్వయంగా వెళ్లలేని వారితో పాటు అనేక ప్రాంతాలకు చెందిన వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని చదువుల తల్లి శారదామాత ఆశీస్సులు తీసుకుంటారు. ప్రతిరోజు ఉదయం 6:30 నుంచి 11:30 వరకు, తిరిగి సాయంత్రం 5:30 నుంచి 8:30 వరకు ఆలయం భక్తుల దర్శనార్థం తెరిచి ఉంటుంది.
ఈ ఆలయాన్ని సందర్శించవచ్చే భక్తుల అనుభవాలు అపూర్వం, అనన్య సామాన్యం. భక్తుల అనుభవాలను వారి మాటల్లోనే విందాం.
భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అనేకమైనటువంటి జాగ్రత్తలు, అనేకమైనటువంటి సదుపాయాలు సమకూర్చడం జరుగుతుంది. అమ్మవారు, స్వామివారు, సీతారామచంద్రవారు ఎంతో శక్తి కలిగినటువంటి, మహిమ కలిగినటువంటి దేవతామూర్తులు. వారి మహిమ వల్ల భక్తులు ఎంతోమంది అట్రాక్ట్ అయ్యి ఈ వారు కోరిన కోరికలు నెరవేర్చడం వల్ల ప్రతిరోజు కూడా ఎంతో రద్దీగా ఈ దేవాలయం ఉండడం వల్ల ఇది స్వామివారి గురువు గారి అనుగ్రహం అని నేను తలంచుతూ విరమించుకుంటున్నాను. నమస్తే అండి.
నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారి దగ్గర ఇక్కడ ఈ గుళ్ళో నిజంగా ఒక basara తర్వాత basara అన్నట్టుగా ఇక్కడ పూజలు జరుగుతాయి. ఇక్కడ మహత్వము ఉంది అమ్మవారిది. ఇక్కడ మనకు ఒక నిజమైన అనుగ్రహం భక్తుల మీద జరుగుతుందని నాకు ప్రగాఢ విశ్వాసము, నాకు ప్రాక్టికల్ నిదర్శనం కూడా నాకు అది. మా పిల్లలు చక్కగా సెటిల్ అయినారు అమ్మవారి అనుగ్రహం కృపతో. అమెరికాలో సెటిల్ అయినారు, వాళ్ళు చక్కగా ఉన్నారు. నా ఉద్యోగము నాది ఇక్కడ కూడా అంత చక్కగా జరుగుతుంది. నా ఉద్దేశం ప్రకారం ఇక్కడ basara తర్వాత నెక్స్ట్ basara మన ముషీరాబాద్లో జ్ఞాన సరస్వతి టెంపుల్ అని నా ప్రగాఢ నమ్మకం సార్.
सरस्वती नमस्तुभ्यं
ఓ అపురూపమైన ఆధ్యాత్మికానందాన్ని సొంతం చేసే మహత్తర ఆలయం ఇది.
वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
ఈ ఆలయంలో కొలువుదీరిన సరస్వతీమాత దర్శనం పూర్వజన్మల పుణ్యఫలం. సర్వే జనా సుఖినో భవంతు.
सिद्धिर्भवतु मे सदा। सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं करिष्यामि।
ఆ తల్లిని మనసారా కొలవాలే కాని సమస్త విద్యల భాగ్యాలనిస్తుంది. ఆ చల్లని తల్లి కరుణా రసామృత ధార అందరి మీద వెల్లివిరియాలని కోరుకుందాం. మరో అపురూప దేవాలయ విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.